సర్వే రాళ్లపై జగన్ బొమ్మ వేసుకోవటం ప్రజల కర్మగా పేర్కొన్నారు టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. గత ప్రభుత్వంలో అసైన్డ్ భూముల బినామీ పట్టాలతో పాటు డీకేటీ భూముల్లో చాలా అక్రమాలు జరిగాయని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుతో దుర్మార్గాలు చేశారని మండిపడ్డారు. అందుకే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు చేసిందన్నారు. గత ప్రభుత్వంలో భూ కుంభకోణం చేసిన వారంతా జైలుకు పోవాల్సిందేనని తెలిపారు. సర్వేపల్లిలోనూ భారీగా భూ కుంభకోణం జరిగిందన్నారు సోమిరెడ్డి. వాటిని తప్పకుండా బయటకు తీస్తామన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో సోమిరెడ్డి పాల్గొన్నారు.
చట్ట ప్రకారం నాన్ బెయిలబుల్, జైలుకి పోవాలి. ఇది రాష్ట్రపతి గారి సంతకానికి పోయి ఉంది. అది రాగానే ఎవరైతే భూముల కుంభకోణం చేశారో వాళ్ళందరూ జైలు గోడలు, జైలు కమ్ములు లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే పట్టదు. దాంట్లో ఏంటి, మదనపల్లి ఫైల్స్ తర్వాత, మదనపల్లి ఫైల్స్ అంటే తెలుసు కదా, ఆ ఫైల్లే తగలబెట్టారు ఆ ల్యాండ్ స్కామ్స్ వల్ల. ఇంచుమించు అన్ని స్కామ్లు సర్వేపల్లి జరిగి ఉన్నాయి. పెద్ద పెద్ద రెడ్డి గారులు ఆయన ఆనాటి ఎమ్మెల్యే మంత్రి అండ తెలుసుకొని ఆ భూముల కుంభకోణం భారీగా జరిగింది. వాటన్నిటి కూడా కక్కిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ చూశారు మీరు, పొదలకూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలంలో ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయ్యారు. ఎవరి టైము ఇవన్నీ జరిగింది? నీ టైం. ఇవన్నీ ఎక్కడికి బావు, ఆ చట్టం రావాలా, వీళ్ళందరూ.